అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ 50 to 80% తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
గురుకులాల్లో వరుసగా జరుగుతున్న ఫుడ్ పాయిజన్ కేసులకు సంబంధించి కారణాలు తేల్చేందుకు ప్రభుత్వం టాస్క్ ఫోర్స్ ను ఏర్పాటు చేసింది. ఫుడ్ సేఫ్టీ కమిషనర్, అదనపు డైరెక్టర్, జిల్లా స్థాయి అధికారులతో కమిటీ ఏర్పాటు చేస్తూ ఉత్తర్వులను జారీ చేసింది. గురుకులాలు, హాస్టళ్లు, అంగన్వాడీలు, ఆసుపత్రుల్లో ఆహార నాణ్యతను టాస్క్ ఫోర్స్ పర్యవేక్షించనుంది. ఫుడ్ పాయిజన్ జరిగినప్పుడు కారణాలు తేల్చి బాధ్యులను గుర్తించనుంది. పాఠశాల ఫుడ్ సేఫ్టీ కమిటీలో హెడ్ మాస్టర్, ఇద్దరు పాఠశాల సిబ్బంది ఉంటారని సీఎస్ ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. వంట చేసే ముందు కిచెన్ పరిశీలించి పరిశుభ్రత నిర్ధారించాలి. ఫుడ్ సేఫ్టీ కమిటీ రుచి చూసిన తర్వాతే విద్యార్థులకు ఆహారం వడ్డించాలని ఆదేశాల్లో పేర్కొన్నారు. ఈ మేరకు ఫుడ్ సేఫ్టీ కమిటీలు ఏర్పాటు చేయాలని జిల్లా కలెక్టర్లకు సీఎస్ ఆదేశాలను జారీ చేశారు.
What words mean other people use them. So ఇక్కడ మనం క్వశ్చన్ చూసినట్టయితే క్వశ్చన్ నెంబర్ 5 చూడండి.
ఇటీవల గురుకులాల్లో వరుసగా జరుగుతున్న ఫుడ్ పాయిజన్ కేసులకు సంబంధించి కారణాలు తేల్చేందుకు ప్రభుత్వం టాస్క్ ఫోర్స్ ను ఏర్పాటు చేసింది. ఫుడ్ సేఫ్టీ కమిషనర్, అదనపు డైరెక్టర్, జిల్లా స్థాయి అధికారులతో కమిటీ ఏర్పాటు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. గురుకులాలు, హాస్టళ్లు, అంగన్వాడీలు, ఆసుపత్రుల్లో ఆహార నాణ్యతను టాస్క్ ఫోర్స్ పర్యవేక్షించనుంది. ఫుడ్ పాయిజన్ జరిగినప్పుడు కారణాలు తేల్చి బాధ్యులను గుర్తించనుంది. పాఠశాల ఫుడ్ సేఫ్టీ కమిటీలో హెడ్ మాస్టర్, ఇద్దరు పాఠశాల సిబ్బంది ఉంటారని సీఎస్ ఉత్తర్వులో పేర్కొన్నారు. వంట చేసే ముందు కిచెన్ పరిశీలించి పరిశుభ్రత నిర్ధారించాలి. ఫుడ్ సేఫ్టీ కమిటీ రుచి చూసిన తర్వాతే విద్యార్థులకు ఆహారం వడ్డించాలని ఆదేశాల్లో పేర్కొన్నారు. ఈ మేరకు ఫుడ్ సేఫ్టీ కమిటీలు ఏర్పాటు చేయాలని జిల్లా కలెక్టర్లకు సీఎస్ ఆదేశాలను జారీ చేశారు.
ఇటీవల గురుకులాలో వరుసగా జరుగుతున్న ఫుడ్ పాయిజన్ కేసులకు సంబంధించి కారణాలు తేల్చేందుకు ప్రభుత్వం టాస్క్ ఫోర్స్ ను ఏర్పాటు చేసింది. ఫుడ్ సేఫ్టీ కమిషనర్, అదనపు డైరెక్టర్, జిల్లా స్థాయి అధికారితో కమిటీ ఏర్పాటు చేస్తూ ఉత్తర్వులను జారీ చేసింది. గురుకులాలు, హాస్టళ్లు, అంగన్వాడీలో, ఆసుపత్రుల్లో ఆహార నాణ్యతను టాస్క్ ఫోర్స్ పర్యవేక్షించనుంది. ఫుడ్ పాయిజన్ జరిగినప్పుడు కారణాలు తేల్చి బాధ్యులను గుర్తించనుంది. పాఠశాల ఫుడ్ సేఫ్టీ కమిటీలో హెడ్ మాస్టర్, ఇద్దరు పాఠశాల సిబ్బంది ఉంటారని సీఎస్ ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. వంట చేసే ముందు కిచెన్ పరిశీలించి పరిశుభ్రత నిర్ధారించాలి. ఫుడ్ సేఫ్టీ కమిటీ రుచి చూసిన తర్వాతే విద్యార్థులకు ఆహారం వడ్డించాలని ఆదేశాలు పేర్కొన్నారు. ఈ మేరకు ఫుడ్ సేఫ్టీ కమిటీలు ఏర్పాటు చేయాలని జిల్లా కలెక్టర్లకు సీఎస్ ఆదేశాలను జారీ చేశారు. దీని గురించి మరింత సమాచారం అందించడానికి మా కరెస్పాండెంట్ విశాల్ ఫోన్ ఇన్ లో ఉన్నారు. విశాల్, చెప్పండి.
రైట్ యమున, తెలంగాణలో వరుసగా జరిగిన ఫుడ్ పాయిజన్ ఘటనల మీద తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఇక రాష్ట్ర స్టేట్ లెవెల్లో ఫుడ్ ప్రత్యేక టాస్క్ ఫోర్స్ కమిటీలను ప్రభుత్వం ఏర్పాటు చేసింది. దీనికి సంబంధించి కొద్దిసేపటి క్రితమే తెలంగాణ ప్రభుత్వం అధికారికంగా జీవోను కూడా విడుదల చేసింది. ముఖ్యంగా తెలంగాణలో వరుసగా అటు ప్రభుత్వ సంక్షేమ హాస్టల్లో, అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలల్లో, గురుకులాల్లో కూడా ఈ ఫుడ్ పాయిజన్ ఘటనలు వెలుగులోకి వచ్చాయి. ఎంతో మంది విద్యార్థులు కూడా అస్వస్థకు గురై హాస్పిటల్లో ట్రీట్మెంట్ కూడా తీసుకున్నారు. ఒకే నారాయణపేట జిల్లాలో మాగరూన్ అనే పాఠశాలలో ఒకే ఒక 10 రోజుల వ్యవధిలోనే మూడు సార్లు అక్కడ ఈ ఫుడ్ పాయిజన్ ఘటన అనేది వెలుగులోకి వచ్చింది. ఈ వరుసగా జరుగుతున్న ఫుడ్ పాయిజన్ ఘటనల మీద తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కూడా ఇప్పటికే అధికారులను స్ట్రిక్ట్ గా యాక్షన్లు తీసుకోవాలని కూడా చెప్పారు. ఇక అందులో భాగంగానే కొద్దిసేపటి క్రితమే ప్రభుత్వం ప్రత్యేక జీవోను విడుదల చేసింది. ముఖ్యంగా ఇక నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఫుడ్ సేఫ్టీ కమిషనర్, అదేవిధంగా డిస్ట్రిక్ట్ లెవెల్ ఆఫీసరు, అదేవిధంగా ఇన్స్టిట్యూషన్ల వారీగా ఒక హెచ్ఓడి, ఈ ముగ్గురితోటి ఒక టాస్క్ ఫోర్స్ కమిటీని ప్రభుత్వం ఏర్పాటు చేసింది. వీరు తెలంగాణలో ఎక్కడైనా ఫుడ్ పాయిజన్ ఘటన జరిగితే ఆ ఇన్సిడెంట్ దగ్గరికి వెళ్ళడం, అక్కడ ఎలాంటి ఆ ఇన్సిడెంట్ జరగడం గల కారణాలను, అక్కడ ఎవరినైనా అధికారుల నిర్లక్ష్యం ఉందా లేదా అక్కడ సిబ్బంది నిర్లక్ష్యం ఉందా, వీటన్నిటిని సమగ్ర రిపోర్ట్ను ప్రభుత్వానికి ఇమీడియట్గా అందిస్తారు. ఇక ఇన్స్టిట్యూషన్ లెవెల్లో కూడా మరో ప్రత్యేక కమిటీలను కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఒక ఇన్స్టిట్యూషన్ అంటే బీసీ వెల్ఫేర్ కానీ, అదేవిధంగా సంక్షేమ హాస్టల్ కానీ, ప్రభుత్వ స్కూల్స్ కానీ, ఇలా ప్రతి విద్యా సంస్థకి ఒక హెడ్ మాస్టర్, అదేవిధంగా మరో ఇద్దరు ఉపాధ్యాయులతోటి ఒక ముగ్గురు సభ్యులతోటి మరొక ప్రత్యేక కమిటీని కూడా ఏర్పాటు చేసింది. ప్రతిరోజు ఈ ముగ్గురు సభ్యులతో కూడిన ఈ కమిటీ మధ్యాహ్న భోజనం కానీ, అదేవిధంగా విద్యార్థులకి వండించే ఈ వంటశాలను విజిట్ పరిశీలించడము, అక్కడ ఆ వాతావరణం అన్నింటినీ కూడా ఫోటోలు తీయడము, ఆ ఫోటోలన్నింటినీ కూడా కమిటీకి రిపోర్ట్ చేయడము, అదేవిధంగా ప్రతిరోజు విద్యార్థులకు అందిస్తున్న ఈ భోజనాన్ని కానీ, అదేవిధంగా ఇతర టిఫిన్స్ వీటన్నిటికి సంబంధించి విద్యార్థులకి వడ్డించే ముందే ఈ కమిటీ, ఈ ఇన్స్టిట్యూషన్ల వారీగా ఏర్పాటు చేసిన ఈ కమిటీ ముందుగా తిన్న తర్వాతే విద్యార్థులకి సప్లై చేయాలని కూడా ప్రభుత్వం ఖచ్చితమైన ఆదేశాలను జారీ చేసింది. ముఖ్యంగా రాబోయే రోజుల్లో తెలంగాణ వ్యాప్తంగా కూడా ఎక్కడ కూడా ప్రభుత్వ విద్యా సంస్థలకు సంబంధించి మధ్యాహ్న భోజనము, అదేవిధంగా హాస్టళ్లలో, గురుకులాల్లో భోజనాలకు సంబంధించి ఎక్కడ కూడా ఫుడ్ పాయిజన్ ఘటనలు పునరావృతం కావద్దు, వీటన్నిటికీ అడ్డుకట్ట వేయాలన్న అడ్డుకట్ట వేయాలన్న లక్ష్యంతో ప్రభుత్వం ఈ టాస్క్ ఫోర్స్ కమిటీలను ఏర్పాటు చేసింది. ఇక నుంచి ఈ టాస్క్ ఫోర్స్ కమిటీలు ప్రతిరోజు ఇన్స్టిట్యూషన్ల వారీగా వారి వారి ఇన్స్టిట్యూషన్లో వంట kitchen, అదేవిధంగా విద్యార్థి కిచెన్ వాతావరణాన్ని వీటన్నిటిని కూడా పరిశీలించి ప్రభుత్వానికి report అందిస్తుంది యమున.
Right Vishal, right Vishal, thank you Vishal.